Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో నుంచి ఐదో వచనం ధ్యానం చేసుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం వాక్యం ఏముందంటే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు అని చెప్పి రాయబడింది. If any any of you lack wisdom, అంటే జ్ఞానంలో వెనకబడిపోతే, తెలివి లేకుండా ఉంటే, అజ్ఞానంగా ఉంటే, let him ask of God అని చెప్పేసి రాయబడింది. అంటే మీరు దేవుణ్ణి అడగవలెను అని రాయబడింది. నిజంగా మరి లోకంలో అన్నీ దొరుకుతాయి, కొనుక్కునే ఉంటాయి, కొన్ని కొన్ని అడిగితే వచ్చాయంటే కొన్ని ఫ్రీగా ఉంటాయి, కానీ కొన్ని మాత్రం దేవుని వల్లనే కలుగుతాయి పిల్లరా. ఆ దేవుని వల్ల కలిగేది ఏంటంటే జ్ఞానం అనమాట. ఆ జ్ఞానం మనిషి బ్రతకడానికి మనకు చాలా సహాయపడుతుంది. స్తోత్రం కలుగును గాక. నిజంగా యేసు ప్రభు వారు మరి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం చెప్పిన మాట ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని చెప్పేసి అని ఆయన శిష్యులతో కూడా చెప్ప చెప్పారనమాట. నిజంగా మనం దేవుణ్ణి అడిగితే ఈ లోకంలో ఏది కూడా ఆయన కాదనే పరిస్థితి లేదండి. అయితే ఒక కండిషన్ ఉంది. ఆ కండిషన్ ఏంటంటే దేవుని మాటలు మనలో ఉండాలా, మనము దేవునిలో నిలిచి ఉండాలా. మనం దేవునిలో నిలిచి ఉండి దేవుని మాటలు మనలో ఉంటే కనుక ఖచ్చితంగా మనకి ఏది ఇష్టమో అడిగితే దేవుడు మనకి ఇస్తాడు అని చెప్పేసి అని మరి దేవుడే స్వయంగా చెప్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. కరెక్టే. మరి మన ఆయన మాటలు మనం నిలిచి ఉండాలంటే ఏంటి దాని అర్థం ఏంటి? ఆయన వాక్యం మనలో ఉండాలి, ఆయన వాక్యం మనలో ఉండాలి. ఆయన వాక్యం మనలో ఉండి మనం ఆయనతో సహవాసం చేసి ఆయనతో అంటు పెట్టుకుని ఉంటే, అందుకే ఆయనతో అంటు పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా మనకు ఆయన అడుగు వారికి ధారాళంగా ఇచ్చేవాడుగా దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. తర్వాత ఒక మరొక వాక్యాన్ని చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలు. అదే యాకోబు పత్రిక ఆ మాటలో రెండవ సామెతల గ్రంథం రెండవ అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు ఒకసారి చూసుకుంటే, సామెతలకు రెండవ అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు చూసుకుంటే వాక్యం ఏం రాయబడుతుందంటే, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండని వెతికి వెండిని వెతికినట్లు దాన్ని వెతకని ఎడల, దాచబడిన ధనమును వెతకినట్లు దాన్ని వెతకని ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగినట్టుతో నీవు గ్రహించదు, దేవుని గురించిన విజ్ఞానము నీకు లభించడం రాయబడింది. చూడండి, ఇక్కడ వెండి కంటే కూడా జ్ఞానం ఎక్కువగా ఉంది, మరి బంగారం కంటే కూడా జ్ఞానం ఎక్కువగా ఉంది, దాచబడిన ధనం కంటే కూడా జ్ఞానం మరి ఎక్కువగా ఉందని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. తెలివికై మొర్రపెట్టిన ఎడల, తెలివికై, yeah if thou quest after knowledge అని రాయబడింది. తెలివి కోసం మనం మొరపెట్టాలంట. తెలివి ఎక్కడి నుంచి వస్తుందంటే అది కొనుక్కుంటే వచ్చేది కాదు, అది చదువుకుంటే వచ్చేది కాదు. అది కేవలము మరి భూమిని ఆకాశం సృష్టించిన దేవుడు అనేటువంటి పరలోక దేవుడు అనంత జ్ఞాని అంట. ఆయన ఆయన తెలివితేటలకు ఆయన ఇన్ఫినిటీ, ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన ఆయన ద్వారానే కలుగుతుంది. కాబట్టి మనము ఇటు జ్ఞానం కలిగిన ఈ లోకాన్ని సృష్టించినటువంటి జ్ఞానం కలిగిన జ్ఞాని అయినటువంటి దేవుని దగ్గర మొరపెడితే ఆయన ఖచ్చితంగా ఆయన దగ్గర ఉన్న జ్ఞానాన్ని మనకి ఇవ్వగల దేవుడు, అటు సామర్థ్యం గల దేవుడు అని చెప్పేసి అని ప్రభు పెట్ట మనం చేస్తాను. తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతుకున్నట్లు దాన్ని వెదకని ఎడల, దాచబడిన ధనం వెతుకున్నట్లు వెదకని ఎడల ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట ఇటుదో నీవు గ్రహించదు, దేవుని గురించిన విజ్ఞానం నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. స్తోత్రం కలుగుగాక. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. తెలివి కొంతమంది అంటూ అంటారు, కొంతమంది మనం మాట్లాడుకుంటా ఉంటాం, అరే వీడికి తెలివి లేదురా, అరే వీడికి జ్ఞానం లేదురా, అరే వీడు అజ్ఞానం, వీడు మూర్ఖుడురా, వీడికి మాట్లాడటం తెలియదురా, వీడికి మాట్లాడే విధానం అసలు అర్థం కావట్లేదురా, వీడికి చెప్పినా అర్థం చేసుకోలేడురా అని అంటూ ఉంటాం. వాడికి తెలివి లేదు. నిజంగా వాడి జీవితంలో దేవుడు లేడు, అందుకే వాడికి తెలివి లేని వాడుగా ఉంటున్నాడు. వాడి జీవితంలో జ్ఞానం లేదు, అందుకే వాడు తెలివి లేనిగా వాడు ఉంటున్నాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక ప్రియులారా. మరొక మాట చూసినట్లయితే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాల వరకు చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానంతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకుండని వారిని హెచ్చరించును. ఏమైంది? రాజుగారికి కల వచ్చింది. రాజుగారికి కల వస్తే జ్ఞానులందరినీ పిలిచాడు. జ్ఞానులందరినీ పిలిచి ఏం చెప్పాడు? మరి నాకు కల వచ్చింది, అర్థం భావం చెప్పాలి, చెప్పకపోతే మీలో జ్ఞానులు అన్నవాడిని అందరినీ కూడా నశింపజేస్తాను, వారికి మరణశిక్ష విధిస్తానని చెప్పాడు. ఇప్పుడు దానియేలు తెలివిగలి ఏం చేశాడు? వీరితో పాటు మనం కూడా నశించుకున్నట్లుగా, స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. వీరితో కూడా మనం కూడా నశించుకున్నట్లుగా మనం ఏం చేద్దామంటే మనం ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి వేడుకుంటే ఆ కళ యొక్క భావాన్ని అర్థాన్ని చెప్పడానికి దేవుడు జ్ఞానం ఇస్తాడేమో అని చెప్పేసి అని దానియేలు తన స్నేహితులు చెప్పినప్పుడు అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడిన కనుక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించెను. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతినందును గాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించనై అనుగ్రహించువాడునై ఉన్నాడు అని చెప్పేసి అని దానియేలు చెప్తుంటాడు. స్తోత్రం కలుగ ప్రియులారా. మనం బ్రతకాలంటే జ్ఞానం కావాలి, మనం సర్వైవ్ కావాలంటే మనకి జ్ఞానం కావాలి, మనం తప్పించబడాలంటే మనకు జ్ఞానం కావాలి. కాబట్టి నిజంగా మరి నశించబడాలంటే మనకు జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఎవరిచ్చే జ్ఞానం అయి ఉండాలా? లోక జ్ఞానం కాదు, అది దైవ జ్ఞానమై ఉండాలా. మర్మాలను సైతము బయలుపరిచేటువంటి జ్ఞానము, చీకట్లో వెలుగును కలిగించేది జ్ఞానం, వెండి బంగారు కంటే శ్రేష్టమైనది జ్ఞానం. ఆ జ్ఞానం, ఆ వివేకన వివేకము తెలివి ఎలా వస్తుందంటే దేవుడంటే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అటువంటి వారికి ఇది ఈ యొక్క భక్తి కలిగినటువంటి వారికి జ్ఞానం కలుగుతుంది, వివేకం కలుగుతుంది. లేదా నిజంగా ఎంత డిగ్రీ చదివినా, ఎన్ని పుస్తకాలు చదివినా, లేకపోతే కొంతమంది అంటారు ఈ బెండకాయలు తింటే తెలివితేటలు వస్తాయి, లేకపోతే దొండకాయలు తింటే మ్యాథమెటిక్స్ బాగా చేస్తారంటే, ఇవన్నీ శరీరానికి ఉపయోగపడే తిండి పదార్థాలే కానీ ప్రియులారా, మైండ్కి ఉపయోగపడే జ్ఞానం వీటి వల్ల రాదు, వీటి వల్ల రాదు. కొంతవరకు ఏదన్నా చిన్న చిన్న విషయాల్లో ఏమన్నా ఆర్గాన్స్ని ప్రభావితం చేస్తే ఏమో కానీ నిజంగా మనం బ్రతకాలంటే సమస్త విషయాలలో తెలివిని జ్ఞానం అనుగ్రహించేది ఆకాశమందున్నటువంటి సర్వాధికారి అయిన దేవుడే. ఆయన ఉన్నవాడు అనువాడే ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యం మనం చెప్పుకున్నట్టుగా మరి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో రాయబడుతున్న మాట ఏంటంటే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహి అనుగ్రహించబడును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ఏమండి, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడిన వాక్యం. కాబట్టి ఎవరైనా మీరు తెలివి లేకుండా, జ్ఞానం లేకుండా మీరు బాధపడుతూ, మా అబ్బాయికి తెలియలేదు, మా అమ్మాయికి జ్ఞానం లేదు, ఎలా బ్రతుకుతారో ఎలా జీవిస్తారని ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా, కంగారు పడుతున్నారా, మీరు చింతించాల్సిన అవసరం లేదండి. మీరు ఖచ్చితంగా దేవుని నామాన్ని, పరిశుద్ధ నామాన్ని కనుక మహింపరిచే విధంగా మీరు కనుక ప్రార్థన చేయగలిగితే అడుగు వారికి ఆయన ధారాళంగా ఇచ్చే దేవుడు. ఈరోజు ఉదయకాల సమయంలో వాక్యం ప్రతి ఒక్కరికి దేవుడు సమాజంలో బ్రతకటానికి, దేవునితో సహవాసం చేయటానికి, వ్యక్తిగత జీవితంలో ముందుకెళ్ళటానికి తగిన జ్ఞానాన్ని, వివేకాన్ని దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాము. మరి పరిశుద్ధుల కృపగల తండ్రి సర్వోన్నతుడ, మీ నామానికి మహిమ కలిగినాక ఉన్నవాడు అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి నాయన, నీ నామానికి మహిమ కలిగినట్లుగా నాయన మరి భక్తులు యాకోబు యాకోబు పత్రికల ప్రభావాన్ని వాక్యం రాయబడుతుంది. మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దుగా ఉన్న యెడల అతను దేవుణ్ణి అడగవలను, అడుగువానికి ఆయన విస్తారంగా ధారాళంగా దయచేవాడని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నేను అడిగిన వారిని నీ ఎడల మన యొద్ద మనవి చేసిన వారిని మీరు త్రోసివేసే దేవుడు కాదు ప్రభువా. కనుక నాయన ప్రియ బిడ్డలు ఎవరైతే ఈరోజు వాక్యం వింటూ జ్ఞానం కావాలని, తెలివి కావాలని, సమాజంలో బ్రతకటానికి కావాల్సినటువంటి ప్రభుత్వం వివేకం కావాలని ఎవరైతే అడుగుతారో వారందరికీ మీరు జ్ఞానం దయచేయండి. ఈరోజు వాక్యం ప్రతి బిడ్డ జీవితంలో ప్రభువా అద్భుతమైనటువంటి మీ జ్ఞానాన్ని అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.